చూస్తా ఉంటాం. కనుక ప్రియులారా, మొట్టమొదటి మాట దేవుని ఆశ్రయించాలి. ఈ నలభై ఆరవ కీర్తనలో మొట్టమొదటి మాట మనం చదివినప్పుడు దేవుడు ఏమై ఉన్నాడు అని అంటే,
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు.
మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఇది మొట్టమొదటి మాట. రెండవది, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు సహాయకుడు.
ఆపత్కాలం మామూలు కాలంలో అవసరంలా, కానీ ఆపత్కాలం వస్తుంది. ఆపత్కాలం వచ్చినప్పుడు ఆయన ఎలాంటి వాడో చెప్తున్నాడు, నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఎవరు సహాయం చేసినా చేయకపోయినా ఆయన సహాయం చేస్తాడు అని మనము నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయన సహాయం చేసేది. అందుకే దావీదు నూట ఇరవై ఒకటవ కీర్తనలో, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును అన్నాడు. సహాయం కలగాలి అని అంటే ఏం చేయాలి? దావీదు ప్రార్థన. దావీదు పాట కాదు కానీ దావీదు ప్రార్థన. కొండల తట్టు నా కన్నులెత్తుతా ఉన్నాను అంటే ఆకాశము తట్టు. ఆకాశములో సింహాసనం అన్నాడు కదా, ఆయన అక్కడ ఉంటాడని విన్నాము కదా, అది మహారాజు ఉండే స్థలం అని విన్నాము కదా. ఆ దేవుని తట్టు కన్నులెత్తుతా ఉన్నాడు. నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. సహాయము రావాలి అని అంటే కీర్తనల గ్రంథములో యాభైవ కీర్తనలో పదిహేనవ వచనం, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము,
నేను నిన్ను విడిపించెదను,
నేను నిన్ను విడిపించేదను అన్నాడు.
నీవు నన్ను మహిమపరచెదవు, మహిమపరచెదవు.
నీవు నన్ను అంటే ఇప్పుడు సహాయం దొరుకుతుంది. విడిపించటం అంటే పలానా ఆయన వచ్చి ఎంతో సహాయం చేశాడండి, నేను పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు పలానా ఆయన వచ్చి విడిపించాడండి అంటే ఇప్పుడు ఎవరి ద్వారా మనం సహాయం పొందాం కదా, ఆ వ్యక్తిని ప్రశంసిస్తూ ఉంటాం. కాబట్టి ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించేదను, నీవు నన్ను మహిమపరిచేదవని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఆపత్కాలమున సహాయము చేసే దేవుడు.
కీర్తన గ్రంథములో నూట ఏడవ కీర్తన ఆరవ వచనం అండి. నూట ఏడవ కీర్తన ఆరవ వచనంలో మన పితరులైనటువంటి ఇశ్రాయేలీలు
వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి,
వారు కష్టకాలమందు యెహోవాకు మొర్రపెట్టిరి,
ఆయన వారి ఆపదల నుండి
వా ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను.
వారిని విడిపించెను విడిపించెను
ఇందాక మనం అదే చదువుకున్నాం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టు, నేను నిన్ను విడిపించెదనన్నాడు. ఆ యాభై కీర్తన పదిహేనవ వచనములో. ఇప్పుడు ఆపత్కాలమున వారు నాకు మొర్ర పెట్టిరి అన్నాడు. లేక యెహోవాకు వారు ఏం చేశారంట? మొర్ర పెట్టిరి.
పెట్టిరి.
మొర్ర పెట్టగా దేవుడు ఏం చేశాడండి అని అంటే వారి ఆపదలన్నిటిలో నుండి వారిని విడిపించాడు.
వారి ఆపదల నుండి విడిపించెను.
వారు ఆపదల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. ఎవరు? మన పితరులైన ఇశ్రాయేలు. ఇంకా కొంచెం ఆ ఆ ఏడవ వచనానికి మనం చదివినట్లయితే ప్రియులారా,
వారొక నివాసపురము చేరు వరకు
వారు ఒక నివాసపురము చేరు వరకు ఆ చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను.
చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు
వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
ఆపత్కాలములో నీవు నన్ను గుర్చి మొరపెట్టు, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరచుదు అన్నాడు. యాభై కీర్తన పదిహేనవ వచనంలో. ఇప్పుడు వారు కష్టకాలంలో ఉన్నారు, ఆపత్కాలంలో ఉన్నారు, వారు యెహోవాకు మొరపెట్టారు, యెహోవా వారిని విడిపించాడు. ఇప్పుడు వారు ఏం చేస్తున్నారు? కృతజ్ఞతాస్తుతులు.
చెల్లించు.
వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నారండి. వారు కష్టకాలములో, వారు ఆపత్కాలములో, వారి ఇబ్బంది కాలములో ఏమండి వారు ఏం చేస్తా ఉన్నారు అంటే యెహోవాకు మొర్ర పెడుతున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, అరణ్యములో వారి జీవితం ఎలా ఉందండి అని అంటే, దేవుడు అంటే ఇప్పుడు అక్కడ మనం చూస్తా ఉన్నాం చక్కని త్రోవ అనేది లేదు. ఐదవ వచనములో ఆకలి దప్పుల చేత బాధపడతా ఉన్నారు. నాలుగవ వచనములో ఎడారి త్రోవను తిరుగులాడుచున్నారు. నివాసపురమేది వారికి దొరకలేదు కదండి. నివాసపురం అంటే నివసించటానికి అనుకూలమైన స్థలం.
స్థలం.
నివాసపురం వారికి దొరకలేదు.
అదే సమయంలో వారి జీవితంలో చూస్తే ఎడారి త్రోవలో వారు తిరుగులాడుతా ఉన్నారు, అరణ్య త్రోవలలో వారు తిరుగులాడుతున్నారంట. అయితే వారు మొరపెట్టగా దేవుడు వారిని ఒక నివాసపురమునకు తోడుకుని వచ్చాడు. వారు మొరపెట్టగా చక్కని త్రోవ, ఏ త్రోవ అండి? చక్కని త్రోవను వారిని నడిపించెను అన్నాడు. ఆయన వారి ఆపదలన్నింటిలో వారిని విడిపించెను. వారొక నివాసపురము చేరినట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. కారణం, వారు మొరపెట్టారు. ఏ కాలం అది? ఆపత్కాలం. కష్టకాలములో, ఆపత్కాలములో మొరపెట్టగా దేవుడు వారికి ఏం చేశాడండి అని అంటే సహాయం చేశాడు. సహాయం చేసి వారిని విడిపించాడు. ఒక నివాసపురము చేరినట్లు వారిని తోడుకొని వెళ్ళాడు. ఒక మంచి త్రోవను వారిని నడిపించాడు. కనుక ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. పదకొండవ వచనములో వారు దేని చేత ఉన్నారు? బాధ చేతను, ఇనుప కట్ల చేతను బంధింపబడిన వారు ఆ చీకటిలోను మరణాంధకారములోను నివాసము చేయవారి హృదయములో ఆయన ఆయాసము చేత.
ఇనుప కట్ల చేతను బంధింపబడిన వారై చీకటిలోను మరణాంధకారములోను నివాసము చేయవారి హృదయము ఆయన ఆయాసము చేత కృంగజేసెను కృంగజేసెను.
కారణం ఏంటండి? ఎందుకు కృంగజేశాడు అని అంటే ఆయన మర్చిపోయారు. ఇశ్రాయేలీలు ఏం చేశారండి అంటే మర్చిపోయారు. ఇప్పుడు కష్టం వచ్చింది కనుక, బాధ వచ్చింది కనుక, ఇనుప కట్ల చేత వారు బంధింపబడ్డారు కనుక దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగా ఆయన పద్నాలుగవ వచనంలో మనం చదివినట్లయితే ప్రియులారా, వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి ఆయన వారిని రప్పించెను.
వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించెను రప్పించెను
ఆయన వారిని రప్పించాడంట. చీకటిలో నుండి మరణాంధకారములో నుండి ఆయన వారిని, అంటే వారికి సహాయం చేశాడు. వారికి ఒక నివాసపురం లేదు, దేవుడు వారికి ఒక నివాసపురం ఇచ్చాడు. వారు ఎడారిలో తిరుగులాడుతూ ఉన్నారు, దేవుడు వారికి ఒక మంచి త్రోవను నియమించాడు. వారు ఇనప కట్ల చేత బాధల చేత ఉన్నారు, దేవుడు వారు ఇనప కట్లను తెంపి వారిని విడిపించాడు. అంతేకాకుండా ఇరవై వచనములో ఆయన వారిని బాగు చేశాడు. ఏం చేశాడు? ఆయన తన వాక్కును పంపి వారిని ఏం చేశాడండి అని అంటే బాగు చేశాడు.
వారిని బాగు చేసెను.
అంటే వారిలో అస్వస్థత పాలైన వారు ఉన్నారు, వారిని ఏం చేశాడంట? బాగు చేశాడు. సహాయం. దేవుడు ఏం చేస్తా ఉన్నాడు అని అంటే సహాయం చేస్తాం. ఆపత్కాలములో ఆయన ఎలాంటి వాడండి అంటే నమ్ముకొనదగిన. సమూయేలు మొదటి గ్రంథం ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం చదువుదాం.
ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం.
అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును సెనుకును మధ్య దానిని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెనని
అయ్ ఒక రాయి తీసి అయ్ ఆ ఆ ఎంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని చెప్పి దానికి ఎబెనెజరు అని పేరు కదా, ఎబెనెజరు అని పేరు పెట్టింది.
చెప్పి దానికి ఎబెనెజరు అను పేరు పెట్టెను పెట్టెను.
దాని అర్థం ఏంటంటే అంటే సహాయపు రాయి, సహాయము చేసే రాయి.
రాయి
ఆ రాయి ప్రభువే, ఆ బండ క్రీస్తే. సహాయం చేశాడట. ఫిలిష్తీయుల చేతిలో నుండి అనేక మార్లు ఇశ్రాయేలు ప్రజలను రక్షించాడు కనుక సమూయేలు ఒక రాయిని నిలిపాడు మధ్యలో. ఎంతవరకు మనకు సహాయం చేశాడు గనుక ఎబెనెజరే ఎబెనెజరే ఇంతవరకు ఆదుకొన్నావే. చాలు ప్రియులారా, అంటే ఎబెనెజరు ఆదుకున్నావు, సహాయం చేశావు, కాపుదలిచ్చావు అని దేవుణ్ణి ప్రశంసిస్తూ ఒక రాయిని నిలబెట్టి ఆయన సహాయం చేసే దేవుడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన ఎలాంటి సహాయము?
సహాయకుడు.
నమ్ముకొనదగిన సహాయం. దినవృత్తాంతాల రెండవ గ్రంథం, దినవృత్తాంతాల రెండవ గ్రంథం పద్నాలుగవ అధ్యాయము, పద్నాలుగవ అధ్యాయము చూడండి, పదకొండవ వచనం అండి.
ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి,
ఆసా తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి, యెహోవా
యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో
విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా
ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు
ఆ బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరును కదా.
నీకన్నా ఎవరునూ లేరు లేరు.
బలము లేని వారికి సహాయం చేసే దేవుడు, అలాంటి దేవుడు లోకంలో ఎవరు లేరు.
మా దేవా
ఆశా సాక్ష్యం. నా దేవా యెహోవా మాకు సహాయము చేయము కదండి, మాకు సహాయము చేయండి.
యెహోవా మాకు సహాయము చేయము, నిన్నే నమ్ముకొని ఉన్నాము.
ఆసా గొప్ప రాజు, యూదారాజు. కూషీయులు దండెత్తుకొని రాగా ఆ శ్రమ దినాన్న, ఆ దుఃఖ దినాన్న, ఆ బాధ సమయంలో దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దేవా యెహోవా, నిన్నే నమ్ముకొని ఉన్నాం, మాకు సహాయం చేయము. బలము లేని వారికి సహాయము చేయటానికి నీకంటే బలమైన వాడెవరునూ లేరు అని ప్రార్థన చేయగా పన్నెండవ వచనం అండి. పన్నెండవ వచనములో దేవుడైన యెహోవా కూషీయులను మొత్తగా వారు పారిపోయారు.
నీ పనిని నేను చేయదమని
దేవుడైన యెహోవా కూషీయులను మొత్తగా వారు పారిపోయారు.
కదా. సహాయం చేశాడా లేదా? బైబిల్లో చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం, ఆయన సహాయం చేసిన దేవుడు, ఆయన సహాయకుడండి. మొట్టమొదటి మాట, ఆయన మనకు ఆశ్రయం, ఆశ్రయమై ఉండాలి. పిల్లలు నమ్ముకుంటాం, వాళ్ళే ఆశ్రయం అనుకుంటాం, కొంతకాలానికి వాళ్ళ ఆశ్రయంగా ఉండరు కదా. ఎవరెవరినో నమ్ముకుంటాం, వాళ్ళే ఆశ్రయం అనుకుంటాం, వాళ్ళ ఆశ్రయముగా ఉండరు. దేవుడైన యెహోవా నిన్ను పుట్టించిన దేవుడు, నిన్ను పోషిస్తున్న దేవుడు, నిన్ను ఆదరిస్తున్న దేవుడు, ఆయన సహాయముగా ఉంటాడు, ఆయన ఆశ్రయముగా ఉంటాడు. కనుక ఆయనను నమ్ముకో. ఆస అంటున్నాడు, దేవా యెహోవా నిన్నే నమ్ముకొని ఉన్నాం, మాకు సహాయం చేయి. ఆయన సహాయం చేసే దేవుడు. దావీదు అంటాడు నలభై కీర్తన పన్నెండవ వచనములో, లెక్కలేని అపాయాలు వచ్చాయంట. ఎన్ని వచ్చాయి? అపాయం అంటే ఏదో ఒకటి రెండు వస్తాయి, కానీ భక్తుడు అంటాడు ఈ నలభై కీర్తన పన్నెండవ వచనంలో లెక్కలేని అపాయములు వచ్చాయి అన్నాడు. పదిహేడవ వచనములో నేను శ్రమల పాలయ్యాను అన్నాడు కదండి.
దీనుడనైతిని, శ్రమల పాలై దీనుడనైతిని,
ఏమయ్యాడట? నేను శ్రమల పాలయ్యాను. పదమూడవ వచనంలో అంటున్నాడు, యెహోవా నా సహాయమునకై త్వరగా రమ్ము.
దయచేసి నన్ను రక్షింపుము.
నాకు లెక్కలేని ఆపదలు వచ్చేసాయి, లెక్కలేని అపాయాలు వచ్చేసాయి, శ్రమలలో ఉన్నాను, త్వరపడి నాకు సహాయము చెయ్యి కదండి.
సహాయము చేయి.
త్వరపడి నాకు సహాయము చెయ్యి అన్నాడు. దావీదు జీవితంలో ఎన్నో రకాల అపాయాలు, శత్రువుల వలన, అంటే ఆయన రాజ్యాలు జయించేవాడు కాబట్టి శత్రువుల వలన అపాయం, కుటుంబంలో భార్య వలన అపాయం, కుటుంబంలో మామ వలన అపాయం, కుటుంబంలో కుమారుడైన అబ్షాలోము వలన అపాయం, చాలా అపాయాలండి. అందుకే యెహోవా లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకున్నాయి, నేను శ్రమలలో ఉన్నానన్నాడు పదిహేడవ వచనంలో. ఇప్పుడు నువ్వేం చేయాలంటే త్వరపడి నాకు సహాయము చేయాలి. నీవు నాకు త్వరపడి సహాయము చేయాలి. ఎలాంటి శ్రమలో అంటే పద్దెనిమిదవ కీర్తనలో నాలుగవ వచనం చూడండి ఒకసారి. పద్దెనిమిదవ కీర్తన నాలుగవ వచనం అండి.
మరణ పాశములు నన్ను చుట్టుకొనగా,
ఆ మరణ పాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను ఆవరింపగను కదండి.
భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపకను, పాతాళపు పాశములు నన్ను ఆవరి అరికట్ట అరికట్ట అరికట్టకను మరణపు ఉరుములు నన్ను ఆవరింపకను, నా శ్రమలో నేను యెహోవాకు
అయ్ నన్ను ఆవరింపగను, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని నా దేవునికి ప్రార్థన చేసి కదండి.
మొరపెట్టితిని. నా దేవునికి ప్రార్థన చేసి
ఆయన చెప్తున్నాడు, మరణ పాశములు నన్ను చుట్టుకున్నాయి, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీదకు వచ్చేశారు, పాతాళపు వేదనలు నన్ను అరికట్టాయి, మరణపు ఉరులు నన్ను ఆవరించాయి, ఎటు వెళ్ళిన మరణమే. నా శ్రమలో నేను యెహోవాకు మొర్ర పెట్టి తిని. మొర్ర పెట్టినప్పుడు కదా, అక్కడ ఐదవ వచనంలో అంటాడు చూడండి, ఆ నా శ్రమలో నేను యెహోవాకు మొర్ర పెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించి. అంగీకరించాడా లేదండి? దేవుడు అంగీకరించి దావీదుకు సహాయం చేశాడట. ఏం చేశాడు? దావీదు శూరుడే, బలశాలి, యుద్ధశాలి, ధైర్యశాలి. అలాంటి వాడు మరణ పాశములు చుట్టుకున్నాయి, లెక్కలేని అపాయాలు వచ్చాయి, శ్రమలో ఉన్నాడు, ప్రార్థన చేశాడు. దేని కొరకు? సహాయము కొరకు. దేవుడు ఎనభై తొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ వచనం అండి. ఎనభై తొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ వచనములో దేవుడు అంటున్నాడు, నేను ఒక శూరునికి సహాయము చేసి ఉన్నాను. నేనేం చేశాను?
ఒక శూరునికి సహాయం.
నేను ఒక శూరునికి సహాయం చేశాను. శూరుడు ఎవరండి?
ఎవరు? దావీదు.
దావీదే. ఆ ఇరవై వచనములో
నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను.
ఆ చాలండి, నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను.
నేను కనుగొని ఉన్నాను.
నేను ఒక శూరునికి సహాయం చేశాను. ఆయన శూరుడు, ఆయనకి నేను సహాయం చేశాను. ఎలాంటి సందర్భంలో? మరణ పాశములు చుట్టాయి, పాతాళపు వేదనలు నన్ను అరికట్టాయి, శ్రమలో ఉన్నాను, లెక్కలేని అపాయాలు నన్ను చుట్టుకున్నాయి. అలాంటి సమయంలో దేవునికి ప్రార్థన చేశాడు. దేని కొరకు? సహాయము కొరకు. ఆయన ప్రార్థన ఆలకించాడు. ఆయన అంటున్నాడు, నేను ఒక శూరునికి సహాయం చేసి తిని, నేను దావీదును కనుగొని ఉన్నాను. కనుక దావీదు దేవుని సహాయము పొందాడు. ఎలాంటి కాలంలో? ఆపత్కాలంలో. ఆసా దేవుని సహాయం పొందాడు. ఎలాంటి కాలంలో? ఆపత్కాలంలో. బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరున్నారు ప్రభువా అన్నాడు ఆసా. ఆయన సహాయం చేశాడు. పరిశుద్ధ గ్రంథాల్లో మనం చూస్తూ ఉంటాం. ఈ గ్రంథంలో అనేక మంది దేవుని పొందును కోరుకొని, దేవుని సహాయాన్ని కోరుకొని అనేక మంది మనం చూస్తూ ఉంటాం. అనేక మంది దేవుని సన్నిధిలో ఆయన సహాయాన్ని కోరిన వారు.
అపోస్తల కార్యగ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూడండి ఒకసారి.
అయినను నేను దేవుని వలనైన సహాయం పొంది
అయినను నేను దేవుని వలననైన సహాయము పొంది నేటి వరకు నిలిచి ఉంటిని.
నేటి వరకు నిలిచి ఉంటిని.
పౌలు గారి శ్రమలు సామాన్యమైన శ్రమలు కాదు. బెత్తాలతో కొట్టబడ్డాడు. అనేక పర్యాయాలు ఆ బొండల చేత బిగింపబడి చెరసాల్లో ఉన్నాడు. తీవ్రమైన కొరడా దెబ్బలు ఆయనకు తగిలాయి. అందుకే అంటాడు, అయినను నేను దేవుని యొక్క సహాయము పొంది ఇంతవరకు నిలిచి ఉన్నాను అన్నాడు. కదండి, శ్రమలు రావా, శోధనలు రావా, కష్టాలు రావా, రోగాలు రావా, ఎన్నొచ్చినా నిలిచి ఉన్నాము అని అంటే దేవుని సహాయం. ఓ లక్ష రూపాయలు సంపాదించాము అని అంటే దేవుని సహాయం. మన బలం కాదు, మన జ్ఞానం కాదు. ఆరోగ్యవంతులంగా ఉన్నాము అని అంటే దేవుని సహాయం. ఆరోగ్యం కోల్పోయి మరలా ఆరోగ్యము దేవుడు ఇచ్చాడు అని అంటే దేవుని సహాయం. అన్ని విధాలా మనం బాగున్నాము అని అంటే దేవుని సహాయం. ఆయన సహాయం చేసేది. మనము సమయోచితమైన సహాయము పొందాలి అని అంటే ఎక్కడికి రావాలి కదా? హెబ్రీయులకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనం చదువుదామండి. పదహారవ వచనం.
కనుక మనము కనికరింపబడి
కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదుము.
సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. చేరుదము.
సహాయం రావాలంటే ఎక్కడికి రావాలి? కృపాసనము దగ్గరికి రావాలి. వస్తున్నామా? పాస్టర్ గారు లేరులేండి, అందుకే చర్చికి రావాలి. తప్పు. పాస్టర్ గారిది కాదు దేవుని సన్నిధి. The presence of God అంటాడు. అంటే ఆయన ఏర్పాటు చేసుకున్న స్థలంలో ఆయన సన్నిధి ఉంటుంది, ఆయన మహిమ ఉంటుంది. ఆ సన్నిధిలో మనం కనపడాలి. నీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుము. పాస్టర్ గారికి కనపడాలని కాదు, లేకపోతే మరోటి కాదు. నువ్వేం చేయాలి? ఎవరికి కనపడాలి?
దేవుని కనపడాలి. కాబట్టి దేవుని మందిరాన్ని దొంగిలించకూడదు. సమయోచితమైన సహాయము పొందడానికి ఆయన కృపాసనమునొద్దకు చేరుదము. లేకపోతే పాస్టర్ గారు ఎంత ప్రార్థన చేసినా, పెద్దలు ఎంత ప్రార్థన చేసినా, నువ్వెంత ప్రార్థన చేసుకున్నా దేవుని మందిరాన్ని దొంగిలిస్తే కదా, ఏదో ప్రమాదకరం, కష్టకాలంలో ఉన్నావు, తప్పదు, హాస్పిటల్లో ఉన్నావు, లేదా ఎక్కడో ఉన్నావు, ఇరికింపబడ్డావు, ఉన్నావు ఎక్కడో, ఇంకా రాలేని పరిస్థితి అయితే పర్వాలా, దేవుడు కూడా కనికరిస్తాడు, ఆయన చూస్తాడు కాబట్టి కనికరిస్తాడు. కానీ మనకి సమయం ఉండి కూడా దేవుని దగ్గరికి రావట్లేదు అని అంటే ఆయన మనకి ఎలా ఆశ్రయంగా ఉంటాడు? ఆయన మనకి ఎలా సహాయంగా ఉంటాడు? కనీసం దేవుని సన్నిధికి వస్తే ఆయన గుర్తిస్తాడు కదా. మనం స్కూల్కి వెళ్తేనే కదా గుర్తింపు, అటెండెన్స్ కదండి. ఉద్యోగానికి వెళ్తేనే కదా అటెండెన్స్. కాబట్టి దేవుడు మనలను కనికరించాలి అని అంటే, దేవుడు మనకు ఆశ్రయముగా ఉండాలి అని అంటే, దేవుడు మనకు సహాయం సహాయకరముగా ఉండాలి అని అంటే ఆయన సన్నిధి కృపాసనమునొద్దకు చేరుదము, చేరాలి కదండి. గమనించండి. కాబట్టి విశ్వాసులమైన మనకు దేవుని సహాయం అవసరం. విశ్వాసులమైన మనకు దేవుని ఆశ్రయము అవసరం. మూడవది, విశ్వాసులమైన మనకు దేవుని తోడు అవసరం. ఇదే నలభై ఆరవ కీర్తనలో నలభై ఆరవ కీర్తనలో ఒక మాట మనం చదువుతూ ఉంటాం. పదహారవ చూడండి, దేవుని యొక్క తోడుని గురించి మాట్లాడతాడు. నలభై ఆరవ కీర్తనలో ఆయన తోడు గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఆయన ఎలాగున్నాడు, ఆయన తోడు ఎలాగున్నది అని ఆ ఏడవ వచనమునండి, సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు అన్నాడు.
సైన్యములకు అధిపతియగు యెహోవా యెహోవా మనకు తోడై ఉన్నాడు, తోడై ఉన్నాడు.
పదకొండవ వచనములో కూడా అదే మాట కనపడతా ఉంటది.
మనకు ఆశ్రయమే,
ఆ సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు అన్నాడు.
మనకు తోడై ఉన్నాడు.
ఆయన తోడు. ఈ లోకములో ఎంత ధనవంతునికైనా, ఎంత సమృద్ధి కలిగిన వారికైనా తోడు అవసరం. ఏ తోడు లేకపోతే కర్ర సహాయం తీసుకుని వెళ్తారు కొంతమంది. దాని మీద ఆనుకోవటము, లేకపోతే ఏదైనా కుక్కలంటిది కానీ పాములంటిది కానీ, అదంటే రక్షణ. తోడు ఏంటి అని అంటే రక్షణ. కనుక వయసులో ఉన్న పిల్లలకు ఏ తోడు అవసరంలా, వాళ్ళు వెళ్తారు, రా వస్తారు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతారు కదండి. కానీ వయసు మళ్ళిన తల్లిదండ్రులు ఉంటారు కదా, వాళ్ళకి పిల్లల తోడు. వయసు మళ్ళింది, ముసలోళ్ళు అయిపోతాం. ఇప్పుడు మనకి ఎవరి తోడు అవసరం? మన పిల్లల తోడు ఈ లోకంలో అవసరం. దేవుని తోడు ఎలాగ ఉండాలి, మన పిల్లల తోడు అవసరం. పిల్లలకు అంటే చిన్న పిల్లలకి పదిహేను పదహారు లేక పెళ్ళిళ్ళు అయ్యే వరకు తల్లిదండ్రుల తోడు అవసరం. భార్యకు భర్త తోడు అవసరం, భర్తకు భార్య తోడు అవసరం. కానీ వీటన్నిటికంటే ముఖ్యముగా ఏంటండి అని అంటే యెహోవా సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడుగా ఉండాలి. సైన్యములకు అధిపతి యెహోవా తోడుగా ఉంటే ఎంత ధన్యతో. దావీదు అంటాడు, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయానికి భయపడను.
ఏ అపాయము
కారణం ఏంటంటే నీవు నాకు ఒక నమ్మకం, నీవు నాకు తోడై ఉందవు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును, నీ వాక్యం నన్ను ఆదరిస్తుంది అని దావీదు మాట్లాడుతూ ఉంటాడు.
నీ దుడ్డు కర్ర నీ దండము.
కనుక దావీదు దేవుని సన్నిధిలో, దావీదే కదండి, ఆ అబ్రహం మొదలుకొని ముగింపు వరకు కూడా భక్తులందరికీ దేవుని తోడు. కనుక విశ్వాసులమైన మనము కూడా దేవుని తోడు కలిగిన వారమై ఉన్నాం. ఆయన తోడుంటే మనం వర్ధిల్తాం. చాలా విషయాలు ఉన్నాయి కనుక ఆయన తోడుండాలి, భయం ఉండదు. ఆయన మనకు తోడుగా ఉండాలి. ఏమండి, ఆయన తోడై ఉండాలి. నీవు తోడై ఉన్న చాలు యేసు నిత్యము నాకది మేలు. ఆయన తోడుంటే మనకు నిత్యము మేలే. కనుక విశ్వాసులమైన మనం ఆయన తోడు కలిగిన వారముగా ఉండాలని కోరుచు మూడు విషయాలు. ఒకటి, ఆయన మనకు ఆశ్రయముగా ఉండాలి. రెండు రెండు ఒకటి ఆశ్రయముగా ఉండాలి. రెండు, ఆయన మనకు సహాయముగా ఉండాలి. మూడవది, ఆయన మనకు తోడుగా ఉండాలి. అలాంటి ధన్యత మనమందరం కలిగి ప్రభు కృపల ముందుకు సాగాలని కోరుచు ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రభువా, నీకు వందనాలు. మీరు ఇచ్చిన వాక్య సందేశాన్ని బట్టి స్తుతిస్తా ఉన్నాం. నీవు మాకు ఆశ్రయముగా ఉన్నావు, నీవు మాకు సహాయముగా ఉన్నావు, నీవు మాకు తోడుగా ఉన్నావని నీవు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థన చేయుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.